Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు డీమార్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇవి గ్లాస్ కంటైనర్స్ అండి, విత్ హ్యాండిల్తోనైతే ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి గ్లాస్ కప్స్ అనమాట. ఇవి నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను. అండ్ నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి ఇవి మామూలుగా అవి మెలమిన్ కప్స్ టైప్ అండి. సో 29 రూపీస్ ఈచ్ అంట. ఇది బేబీ కప్స్. అలాగే ఇవి వచ్చేసి ఇవి కూడా సేమ్ క్రాకరీ అనమాట ఇదంతా. ఇవన్నీ కూడా చాలా చీప్ రేట్స్తోనైతే ఉన్నాయండి. అలాగే ఇవి వచ్చేసి లక్కీ బ్యాంబూ అండి. ఇవి వచ్చేసి జస్ట్ 250 రూపీస్ ఉన్నాయి. అండ్ ఇవి కూడా అగైన్ కప్స్, అది స్టోరేజ్ అనమాట. గ్లాస్ కంటైనర్స్ అన్నీ చాలా మంచి బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ఇది వచ్చేసి జస్ట్ 35 రూపీస్ అంట అండి. మంచి కిచెన్లో అయితే పెట్టుకోవడానికి బాగుంటాయి, చిన్న చిన్న పొడులు అవి స్టోర్ చేసుకోవడానికి. ప్లాస్టిక్వి ఎంత అవాయిడ్ చేసి, ప్లాస్టిక్వి రెండు కొనే దగ్గర ఇవి ఒకటి కొనుక్కొని అయినా పెట్టుకుంటే బెటర్. సో మ్యాక్సిమం ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ప్లాస్టిక్ అనేది మన ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేస్తుంది కాబట్టి మ్యాక్సిమం ఎక్కువగా స్టీల్, గ్లాస్, అలాగే మడ్ పాత్రలు, మడ్ వెజిల్స్, అలాగే అట్లా అన్నిటికీ మనం కన్వర్ట్ అయితే ఒకరిని చూసి ఒకరు అది ఈజీగా చేంజ్ అయిపోతారండి. సో మన సొసైటీ చేంజ్ అవుతే మనకే కదా హెల్త్ పరంగా అయినా దేనికైనా మంచిగా ఉంటుంది కదా. సో ఇవన్నీ కాస్ట్తో సహా అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నీ జస్ట్ కప్స్ అనమాట. అలాగే ప్లేట్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి సాల్ట్ పెప్పర్ది బాక్స్ అనమాట. ఇది జస్ట్ 89 రూపీస్. మంచి సాలిడ్ క్వాలిటీతోనైతే ఉందండి. మంచి క్వాలిటీతోనే ఉన్నాయి అన్నీ, చీప్ అండ్ బెస్ట్ లాగా. అంటే కాస్ట్ పరంగా అయితే కాస్ట్ వైజ్గా మనకి తక్కువ కాస్ట్లో ఉన్నాయి. అండ్ క్వాలిటీ వైజ్గా అయితే మంచి సాలిడ్గా అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి జగ్స్, అంటే కాఫీ, మిల్క్ అలా యూస్ చేయడానికి. అండ్ ఇవైతే బుల్లి టీ కప్స్ అండి. ఇవి జస్ట్ 20 రూపీస్ అలా ఉన్నాయి, 20, 25 అలా. అలాగే చిన్నవి ఇవి వీడియోస్ వాళ్ళకి మంచిగా యూజ్ అవుతాయి. ఇది జస్ట్ 29 రూపీస్. అంటే చిన్న చిన్నవి ఆవాలు, పోపులు అట్లా వేసేటప్పుడు వీడియోలో చూపించడానికి బాగుంటాయి. అలాగే ఇవన్నీ వచ్చేసి మళ్ళీ మట్టివి అనమాట, కులాడ్స్ అని. ఇవి జస్ట్ 19 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. ఇది కూడా జస్ట్ కప్ లాగా అనమాట. ఇది మంచి షో పర్పస్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ మళ్ళీ జగ్స్ అండి, మిల్క్ జగ్స్. అలా ఇంకా ఈ స్పూన్స్ అన్నీ వచ్చేసి 12 రూపీస్ నుంచే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇత్తడి సెక్షన్ అనమాట. సో బ్రాస్ సెక్షన్లో చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. బ్రాస్ అంటే నాకైతే చాలా ఇష్టం అండి. సో బ్రాస్ కలెక్షన్ అనేది ఇంపార్టెంట్, అంటే ఇష్టము, ఇంపార్టెంట్ కాదు. సో నాకు ఇష్టము, ఇంట్రెస్ట్ అనమాట. సో కంపల్సరీ ఇక్కడ ఏమున్నాయని చెక్ చేస్తాను. అంటే తీసుకోకున్నా కానీ చూడడం అయితే చూస్తానన్నమాట. అంటే బాగా నచ్చి మంచి రీజనబుల్గా ఉంటే తీసుకుంటాను. సో ఆల్మోస్ట్ అక్కడ ఉన్నవన్నీ నా దగ్గర ఉన్న ఐటమ్సే ఉన్నాయి. సో ఈసారి అయితే ఏం ట్రై చేయలేదు. ఇవన్నీ వచ్చేసి కప్స్, పైన ప్లాస్టిక్ ఉండి లోపల స్టీల్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ గ్రేటర్స్, ఇంకా కబాబ్స్ అవి చేసుకునేటివి అనమాట. సో అది టీ ఫిల్టర్ చేసుకునేది వచ్చేసి జస్ట్ 45 రూపీస్. అలాగే ఇక్కడ గ్యాస్ లైటర్స్ ఇంకా నైఫ్స్ అయితే కాంబోలో ఉన్నాయి. ఇవి జస్ట్ జాలీ బుట్ట టైప్ ఉన్నాయండి. ఇవి మంచిగా స్నాక్స్ చేసుకోవడానికి బాగుంటాయి. ఇవి వచ్చేసి ట్రైప్లై కడాయిస్ జస్ట్ 499, 599 అలా ఉన్నాయి. మంచి క్వాలిటీతో ఉన్నాయి. ఇవి గ్యాస్ ట్రాలీ స్టాండ్స్ అనమాట. సో అవి కూడా మంచి రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఇదంతా వచ్చేసి పిల్లల టాయ్స్ సెక్షన్. ఇవి చూడండి చాలా క్యూట్గా ఉన్నాయి. ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి. ఇది వచ్చేసి కిచెన్ సెట్. కిచెన్ సెట్ కనిపిస్తే కంపల్సరీ నేను వెళ్ళి అయితే చూస్తాను. జస్ట్ అది 199 రూపీస్ ఉంది, మంచి స్టీల్ ఐటము. అలాగే రిషి షటిల్ కాక్స్ అయితే తీసుకున్నాడు. హాలిడేస్ కదా ఇప్పుడు, దసరా హాలిడేస్, సో అవన్నీ అయితే తీసుకున్నాడు. ఇక్కడ ఈ స్క్రంచెస్ కూడా ఉన్నాయి, జస్ట్ 35 రూపీస్కి బంచ్. సో అగైన్ ఇక్కడ మళ్ళీ ఇవి తడివైతే పెట్టి ఉన్నారు. సో బ్రాస్ సెక్షన్ మళ్ళీ ఇక్కడైతే లాట్లో అయితే పెట్టి ఉన్నారు. ఇవన్నీ 79 రూపీస్ నుంచి లోటస్ దియాస్ అలా ఉన్నాయి. కామాక్షి దీపం కూడా ఉందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. 329 రూపీస్ ఈచ్ వన్ అలా ఉన్నాయి. ఇంకా తీర్థం తీసుకునేటివి, ఈ విధంగా ప్రసాదం పెట్టుకునే బౌల్స్ అవన్నీ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి గంట కూడా మంచి సాలిడ్గా ఉంది, మంచి సౌండ్ కూడా వస్తుంది. కింద పీటలు కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి నాప్కిన్స్. సో నాప్కిన్స్ గిఫ్ట్ లాగా ఇవ్వడానికి కూడా యూజ్ అవుతాయి, లేడీస్ గిఫ్ట్ లాగా ఇవ్వడానికి. మళ్ళీ బ్లౌజ్ ఇవ్వలేదని ఫీల్ అవుతారు కొంతమంది. సో అలాంటి వాళ్ళకి ఇలాంటివి అవాయిడ్ చేస్తే బెటర్. అలాగే ఇక్కడ కోన్ పెడుతున్నాడు బయట మెహందీ, జస్ట్ 50 రూపీస్ అంట అండి. చాలా రీజనబుల్ పర్ హ్యాండ్. పెట్టుకోరాని వాళ్ళు ఇలా ట్రై చేస్తే బెటర్, ఎందుకంటే పక్కన వాళ్ళని వాళ్ళని వీళ్ళని పెట్టమని ఇబ్బంది పెట్టే బదులు 50 రూపీస్ అయితే ఇచ్చేస్తే వాళ్ళు పెడతారు. సో ఇదండి ఇవాళ మన DMart video. Thank you for watching.